నవంబర్ లో కుజుడు అనురాధ నక్షత్రంలో ప్రవేశించనున్నట్లు జ్యోతిష్య శాస్త్ర జ్ఞానుల సమాచారం. గ్రహాల సంచారం రాశులపై ప్రభావం చూపుతోందని, కొన్ని రాశులకు శుభ ఫలితాలు, మరికొందరికి కొంచెం సవాళ్లను తీసుకొస్తుందన్న సూచనలు ఉన్నాయి. కుజుడు నవంబర్ 1వ తేదీ శనివారం ఉదయం 8:28 అనురాధ నక్షత్రంలోకి ప్రవేశిస్తుంది. అనురాధ నక్షత్రానికి అధిపతి శనిగ్రహం. మిథున రాశి వారికి కుజుని ప్రవేశం శుభప్రదంగా ఉంటుంది. కుటుంబం సంతోషం, ఆత్మవిశ్వాసం పెరుగుతూ ఉద్యోగాల్లో పురోగతి సాధించగలుగుతారు. మకర రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగై వసూలు కావాల్సిన డబ్బులు సులభంగా వసూలు అయ్యే అవకాశం ఉంది. పనిచేసే చోట పురోగతి, వ్యాపారంలో లాభాలు కనిపిస్తాయి. తులారాశి వారికి కుజుని సంచారం అదృష్టాన్ని తీసుకొస్తోంది. ఉద్యోగాల్లో పదోన్నతులు, వ్యాపార లాభాలు, కుటుంబ మద్దతు మరియు శుభ ఫలితాలు లభిస్తాయి. జ్యోతిష్య సూచనల ఆధారంగా రూపొందించిన ఈ సమాచారం సాధారణ గైడ్ మాత్రమే. వ్యక్తిగత పరిస్థితులు, నిర్ణయాల కోసం ప్రొఫెషనల్ జ్యోతిష్య సలహా అవసరం.